ఖమ్మం లోక్సభ ఎన్నికల కౌంటింగ్కు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. పొన్నెకల్లులోని శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కళాశాలలో ఓట్ల లెక్కింపు కేంద్రంలోని ఏర్పాట్లను కలెక్టర్ గౌతమ్ పరిశీలించారు. ఓట్ల లెక్కింపుకు ఏడు హాళ్లు, పోస్టల్ బ్యాలెట్ల కోసం మరో హాల్ను సిద్ధం చేసినట్లు కలెక్టర్ గౌతమ్ తెలిపారు. ప్రతి హాల్లోనూ పద్నాలుగు, ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన హాల్లో పద్దెనిమిది టేబుళ్లు ఉంటాయని తెలియజేశారు.
కౌంటింగ్ హాల్ ఒకటి సెపరేట్గా ఉంది ఈసారి. అంటే అసెంబ్లీకి ఎట్లా అంటే మనం ఈవీఎంస్ ఎక్కడైతే కౌంట్ చేస్తామో అదే హాల్లో ఇంకా రెండు టేబుల్స్ పెట్టేసి మనం పోస్టల్ బ్యాలెట్స్ కూడా లెక్కింపు చేయడం జరుగుతుంది. కానీ పార్లమెంట్కి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ కన్సర్న్ ఏఆర్ఓస్ చేస్తారు. ఈ పోస్టల్ బ్యాలెట్ అన్ని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ సంబంధించిన మొత్తం పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ సంబంధించిన అన్ని పోస్టల్ బ్యాలెట్స్ కూడా ఒక్క దగ్గరనే ఒక్క హాల్లోనే పెట్టి లెక్కింపు చేయడం జరుగుతుంది. పద్దెనిమిది వందల తొంభై ఆరు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అంటే అన్ని ఈవీఎంస్ మనం లెక్కింపు చేయాల్సి ఉంటుంది. మొత్తం ఎయిటీన్ నైంటీ సిక్స్ సియూస్, అది కాకుండా నాలుగు అడిషనల్ సియూస్ కూడా ఉన్నాయి. అంటే కౌంటింగ్ అప్ పోలింగ్ అప్పుడు మనం సియూస్ కొన్ని చోట్ల మార్చాం. సో అక్కడ రెండు సియూస్ కౌంట్ చేయాల్సి వస్తుంది ఒక పోలింగ్ స్టేషన్లో. అట్లా మనకు ఒక నాలుగు ఉన్నాయి. సో ఇవి మనం నూట పదిహేడు టేబుల్స్లో కౌంట్ చేయడం జరుగుతుంది, ఎనిమిది డిఫరెంట్ హాల్స్లో. అంటే ఈచ్ హాల్లో పద్నాలుగు టేబుల్స్ ఉంటాయి. ఈచ్ టేబుల్ మీద ఒక కౌంటింగ్ సూపర్వైజర్, ఒక కౌంటింగ్ అసిస్టెంట్.